పులి ఎప్పుడు దాడి చేస్తుందో తెలుసా? శత్రువు ఊహించనప్పుడే. ఒక్కసారి టార్గెట్ను ఫిక్స్ చేసిందో దాన్ని ఎవ్వరూ ఆపలేరు. బెంగాల్ టైగర్ ఎంత జాగ్రత్తగా తన లక్ష్యం పైన ఫోకస్ చేస్తుందో, ఈరోజు భారతదేశం చేసిన ఫోకస్డ్ ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్. భారత జాతీయ జంతువైన బెంగాల్ టైగర్ తన లక్ష్యం మీద దృష్టి పెట్టినప్పుడు ఎంత నిశ్శబ్దంగా ప్రయత్నిస్తుందో, మన భారత సైన్యం కూడా అలాంటి పనే చేసింది. ఇది కేవలం యాక్షన్ మాత్రమే కాదు, ఒక అద్భుతమైన పవర్ఫుల్ మెసేజ్. ఎవరైనా సరే తమ లక్ష్యం పైన ఫోకస్ చేయాలని అనుకున్న వాళ్ళు, ఇంతకంటే గొప్ప సందేశం ఏ దేశం మన ప్రజలకు ఇవ్వదు. Have focused, enjoy your focus.